Siddipet జిల్లా కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ సమీపంలోని తోటబావి వద్ద నుంచి మురికి నీరు మల్లన్న చెరువులోకి కలుస్తుండటంపై భక్తులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలు చేసే మల్లన్న చెరువులోకి మురికి నీరు చేరుతుంటుందని అధికారులు పట్టించుకోవడం లేదని వారి నిర్లక్ష్యానికి నిదర్శనమని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ఉమారాణి విమర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీ మల్లికార్జున స్వామి పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తులు ఆరోగ్యం, భక్తి శ్రద్ధలను దృష్టిలో పెట్టుకుని వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేశారు.
మన తెలంగాణ ప్రాంతంలోనే చాలా ప- పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం మన కొమురవెల్లి పుణ్యక్షేత్రం. ఇక్కడికి ఎంతో మంది లక్షలాది మందలు లక్షలాది భక్తులు దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఇక్కడ ఉండబడేటువంటి సౌకర్యాలు కానీ ఏవి కానీ ప్రజలకు భక్తులకి అందుబాటులో లేవు. నిజంగా మనం చూస్తూ ఉంటే ఇక్కడ మల్లన్న చెరువు అది ఎంతో పవిత్రమైనటువంటి నీళ్లు, గోదావరి నీళ్లు అందులో కలుస్తున్నాయి. ఎవరో ఒకరు రూములు దొరకని వాళ్ళు స్నానాలు చేస్తూ ఉంటారు. ఈ మురుగు నీళ్లు అన్ని తీసుకొని పోయి బాత్రూంలో నీళ్లు అందులో కలిపితే ఏ రకంగా ఉంటది? ఆ రకంగా మీరు అందరు భక్తులకు సౌకర్యార్థం ఇక్కడ అందరు కూడా భక్తులకి ఉండబడేటువంటి వివిఐపి భక్తులకు కాకుండా ఎంతో మంది భక్తులు అట్లా ధర్మ దర్శనం చేసుకునేటోళ్ళు, చెట్ల కింద ఉండేటువంటి వాళ్ళు భక్తులు వస్తారు. ఆ ఎక్కువ దర్శ మన మల్లన్న చెరువును దాదాపు ఎక్కువ మంది భక్తులు ఉపయోగించుకొని స్నానాలు గిట్ట చేస్తూ ఉంటారు. దయచేసి ఆ నీళ్ళని కల్ కల్మషం చే కలుషితం చేయకుండా ఉండాలని నేను బీజేపీ పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నా. ఏంటిదంటే ఇక్కడ ఉండబడేటువంటి మల్లన్న క్షేత్రంలో దాదాపు ఎంతో మంది పుణ్య స్నానాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉంటారు. దయచేసి మీరు అందరూ కూడా గమనించాలి. ఇక్కడ ఉండబడేటువంటి ఈవో కానీ పాలక మండలి కానీ గమనించి ఆ నీళ్లను కల్పి కలుషితం చేయకుండా చేయాలని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా రేపు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు వస్తా ఉన్నారు. ఇక్కడ ఉండబడేటువంటి అన్ని కూడా ప్రజలకు భక్తులకు అందుబాటులో ఉండే విధంగా చూడాలని ఇక్కడ ఉండబడేటువంటి మెయిన్ గా ఆ ఏవైతే మనకు మల్లన్న సాగర్లకు వదిలిపెట్టేటువంటి ఆ పైప్ లైన్ ఉందో, మురికి కాలువలు ఉన్నాయో ఆమె స్వయంగా చూడాలనేటువంటిది నా విజ్ఞప్తి ఆమెకు. ఆమెకు ఎందుకనంటే ఇక్కడ ఉండేటువంటి భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా భక్తుల యొక్క ఇక్కడ దేవాలయ దేవాలయంలో ఉండబడేటువంటి పరిసరాల బాధ్యత, పరిశుభ్రంగా ఉండబడేటువంటి బాధ్యత కూడా ఇక్కడ ఉండబడే పాలక వర్గానికి కాబట్టి దయచేసి అందరూ కూడా ఏదో ఇది మేము చెప్తున్నాం అనుకోకుండా బాధ్యతగా చేయాలనేటువంటిది నా కోరిక, విజ్ఞప్తి.